జగన్మోహన్ రెడ్డి హయాంలో రాష్ట్ర ప్రభుత్వం విపరీతంగా అప్పులు చేసింది. ఈ అప్పుల వల్ల రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆర్థిక వ్యవస్థ నాశనమైంది. శ్రీలంక లాగానో ఒక సోమాలియా లాగానో రాష్ట్రం దారుణంగా దివాలా తీసి ప్రజలు అడుక్కు తింటారు అన్న ఉద్దేశంగా విపరీతంగా తెలుగుదేశం పార్టీ ప్రచారం చేసింది. పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు, పదమూడు లక్షల కోట్ల అప్పులని రకరకాల అంకెలను ప్రచారం చేసింది తెలుగుదేశం పార్టీ, దాని అనుకూల మీడియా. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత బడ్జెట్లో అసలు లెక్కలు చెప్పాల్సి వచ్చింది. మొత్తం కార్పొరేషన్లతో తీసుకున్న అప్పులతో సహా తొమ్మిది లక్షల యాభై వేల కోట్లు అంతే ఉన్నట్టున్నాయి. కానీ పద్నాలుగు లక్షల కోట్ల తొమ్మిదిన్నర లక్షల కోట్ల అని అర్థం కాకుండా రెండు రకాల అంకెల్ని మ్యానిపులేట్ చేస్తూ ఒక రా స్టేట్మెంట్, ఒక రీ స్టేట్మెంట్ ఇస్తూ ముందుకు సాగిన సందర్భం. ఇప్పుడు ఆ రోజుల్లో రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల కోట్లు ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలకు ఖర్చు పెట్టున్నాడు. ప్రతి సంవత్సరం కూడా యాభై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం ప్రజలకి అనేక రూపాల్లో ధనం ఇస్తూ వచ్చింది. అయితే ఈ ఎనిమిది నెలల్లో రాష్ట్ర ప్రభుత్వం ఒక పెన్షన్ తప్ప వేరే ఏం సంక్షేమ పథకాలు అమలు చేయకపోయినప్పటికీ లక్షా ముప్పై వేల కోట్ల రూపాయలు ఈ పాటికే అప్పు చేసింది. అంటే ఇప్పటి వరకు తీసుకున్నవి మరో రాబోయే నెలల్లో తీసుకోబోయే కలిపి లక్షా ముప్పై వేల కోట్ల రూపాయలు అప్పు చేసింది. అదేవిధంగా రెండు వేల పదిహేడు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం విడిపోయింది ఉమ్మడి రాష్ట్రం నుంచి. మనకొచ్చిన అప్పుల వాటా ఉమ్మడి రాష్ట్రంలో దాదాపు లక్షా యాభై రెండు వేల కోట్ల రూపాయలు మనకి అప్పుల వాటాగా వచ్చింది. కానీ రెండు వేల పంతొమ్మిది చంద్రబాబు నాయుడు దిగిపోయినట్టుకి ఆ అప్పు మొత్తం మూడు లక్షల ఎనభై ఆరు వేల కోట్లయింది. అంటే డబల్ కంటే ఎక్కువైంది. ఇప్పుడు లక్షా ముప్పై వేల కోట్ల రూపాయలు ఈ ఎనిమిది నెలల్లో అప్పు చేశారు. ఆ ఐదు సంవత్సరంలో వాళ్ళ అప్పు సూచి లక్షా యాభై రెండు వేల కోట్ల నుంచి మూడు లక్షల ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు అయింది. అంటే ఒక రెండు లక్షల రూపాయలు చంద్రబాబు నాయుడు అప్పు చేశాడని కాదు, సుదీర్ఘమైన చెల్లింపుల కార్యక్రమంలో భాగంగా ఆ అప్పు అంత రూపాంతరం చెందింది. అదే లెక్క ఇప్పటికే వస్తుంది. మూడు లక్షల ఎనభై ఆరు వేల కోట్ల రూపాయల అప్పు ఇప్పుడు తొమ్మిది లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అయింది. అంటే అది రెట్టింపు మరి కొంచెం అయింది అంతే తప్ప రాష్ట్ర ప్రభుత్వం యొక్క అప్పుల సూచి ఇప్పుడు పదివేల కోట్ల రూపాయలు వడ్డీ అయిందంటే అది ఈ రోజు అయింది కాదు, సుదీర్ఘమైన చెల్లింపుల కార్యక్రమంలో భాగమైంది. ఈ సంవ ఈ ఎనిమిది నెలల్లో ఎలాంటి సంక్షేమ పథకాలు అమలు చేయకుండా లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు అప్పు చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఈ అప్పులన్నీ రకరకాలుగా మార్చి మార్చి చెప్తూ జగన్మోహన్ రెడ్డిని బద్నాం చేయడానికి ప్రయత్నిస్తుంది. నిజానికి ఆర్థిక పరమైన లెక్కలు ఏదైనా ఉంటే ఒక డిబేట్ లాంటిది పెడితే మాత్రం ఖచ్చితమైన లెక్కలు బయటకు వస్తాయి. ఇదే ట్వీట్ ఒక ఆర్థిక మంత్రి చేస్తే ఖచ్చితంగా ఆర్థిక మంత్రి విమర్శలకు గురయ్యే ప్రమాదం ఉంది. లోకేష్ కనుక ఏదో వేగంగా ట్రీట్మెంట్ చేసి ట్రీట్ చేసి వదిలేశాడు.